హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇదైతే రెగ్యులర్గా చేసే పచ్చడి కాదండి, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి. ఎన్ని రోజులైనా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అదే ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. వాటికి ఒక డ్రాప్ కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి వాటర్ ఉంటే మనకి పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. అందుకని వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా టమాటోస్ అన్నిటినీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మనం టమాటోస్ని ఉడకబెట్టట్లేదు కాబట్టి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడే ఇందులో మనం కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. పచ్చళ్ళలోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. మళ్ళీ ఇవి టమాటోస్ పులుపు ఉంటాయి కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. మనము పులుపు ఉండే వాటిలో కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇన్ కేస్ మీకు కారం కొంచెం తక్కువ కావాలి అని అంటే కొంచెం తక్కువగా వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అండ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మీకు సాల్ట్ తక్కువ ఉంటే మనం తర్వాత కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అండ్ కొద్దిగా వెల్లుల్లి, మనం ఇది వెల్లుల్లి అనేది పోపులో కూడా వేస్తాము, ఇందులో కొద్దిగా వేసాను. అండ్ కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఇలా వీటన్నిటిని మనం మిక్సీ పట్టాలి. నాకు టమాటోస్ జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం మెత్తగా పట్టాను. మీరైతే కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు దీనికోసమని ఇది పోపు వేయడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పచ్చళ్ళలోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, లేదంటే మనకు అంత టేస్ట్గా అనిపించదు. మళ్ళీ మనం ఇందులో కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేస్తాము కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి. నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసాను. పచ్చడి అనేది ఈ నిల్వ పచ్చళ్ళు అనేవి మనము వేడి వేడి అన్నం పప్పు పచ్చడి వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుందండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు కూడా వేసుకోవాలి. అన్నం తినేటప్పుడు మనం ఇది మినపప్పు అనేది మనము నోటిలోకి వస్తే చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చళ్ళలోకి ఎండుమిర్చి అనేది బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కచ్చాపచ్చ దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఎక్కువగా మాడకూడదండి, అది మాడితే టేస్ట్ అనేది అంతగా బాగుండదు. అందుకే మాడకుండా చూసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న టమాటోస్ అన్నిటిని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. అలా అయితేనే మనకు ఆ పచ్చివాసన అనేది పోయి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అందుకనే మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసాము. మనం ముందుగా టమాటోస్ని ఉడకబెడితే ఇంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఉడకబెట్టలేదు కాబట్టి ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే ఆ పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు మీరు టేస్ట్ చేసి ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోండి. ఇన్ కేస్ పచ్చళ్ళలో సాల్ట్ అనేది తక్కువగా ఉంటే పచ్చడి తొందరగా పాడవుతుందండి. ఇప్పుడే మీరు సాల్ట్ తక్కువ ఉన్న వేసుకోండి. లైట్గా ఆవపొడి ఉన్నా కానీ కొంచెం లైట్గా మెంతి పొడి ఆవపొడి ఉంటే వేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగా ఉంటుంది. నేను టేస్ట్ చేశానండి, నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకని నేను లైట్గా సాల్ట్ కూడా వేశాను.
పులుపు కాబట్టి కొంచెం సాల్ట్ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. నేను కొద్దిగా లైట్గా సాల్ట్ కూడా వేసాను. చూసారా, ఇప్పుడు ఆయిల్లో అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది ఒక లేయర్లో ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకు టమాటా పచ్చడి అనేది రెడీ అవుతుందండి. ఒక 5 to 10 minutes వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, ఆయిల్ అనేది ఒక లేయర్లో ఫామ్ అయింది కదా. ఇప్పుడు మనకి వేడివేడిగా టమాటా పచ్చడి అనేది రెడీ. మంచి వేడి వేడి అన్నంలో పప్పు పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుందండి. మీరందరూ కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. Thank you.